పొలిటికల్ ప్రాబ్లం ఏమైనా ఉన్నదండి ఇప్పుడు? ఇప్పుడు విష్ణు వైఫ్ వల్లే మోహన్ బాబు గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం అన్నది జరిగిందని ఒక మాట ఉన్నది చాలా స్ట్రాంగ్గా.
అవును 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 వాళ్ళ వల్లే ఉందని అది ఆయనకు మామూలుగా చేరాడు.
వాళ్ళ వల్లే ఈ ఆయన లీనియన్స్ చూపించాడు.
కానీ ఒకటి అది అనుకున్నా కూడా తప్పులేదు. ఈ అడిగాను కూడా నేను, ఏంటన్నా ఇలా అంటున్నారు అనుకోని అనుకుంటే తప్పే ఉందా అన్నాడు అంతే.
అదే ఇప్పుడు మనోజ్ వైఫ్ వాళ్ళు కొంచెం ఏదైనా మరి వైఎస్ఆర్సీపీకి దూరం మనుషులు కదా కదా
అవును, పెద్ద దూరమే కాదండి నీ రాజకీయాల్లో రాజకీయ అంతే అంతే అంత విరోధము చంద్రబాబు జగన్ లాగా విరోధాలు ఏం కాదు.
అటు ఇటు ఓకే, అటు ఇటు ఓకే అనుకోండి, ఓకే.
అంత మామూలుగా ఉంటాయి, అవసరమైతే అటు ఇటు. అది పెద్ద
ఆ పొలిటికల్ ఆస్పెక్ట్ ఏమి దీంట్లో ప్లే అవుతున్నదని మీరు అనుకోవట్లేదా?
లేదు లేదు అదేమి లేదు, అదే ప్లే. ఎందుకంటే మోహన్ బాబుకి వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్స్. ఎందుకంటే మోహన్ బాబు నాన్ పొలిటికల్గా యాజ్ ఆర్టిస్ట్గా అందరితోటి పరిచయాలు. చిత్తూరు జిల్లాలో ఆ జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడు పరిచయమే, ప్రతి పార్టీ నాయకుడు మోహన్ బాబుకి. తన ఇంటికి వచ్చి భోజనం చేసిన వాళ్ళు అందరూ, తను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఏ పార్టీ అందుకంటే ఈ పార్టీ పర్టికులర్ చిత్తూరు జిల్లాలో పర్టికులర్గా ఆ జిల్లాలో రాయలసీమలో ఉన్న ఎవరైనా మినిస్టర్లు ఎవరైనా సరే చంద్రబాబు మన మోహన్ బాబు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటము, వాళ్ళు తన ఇంటికి రావటము, అందరితోటి ఆ కార్డియల్ రిలేషన్, ఏ party apart from party party ఎవరైనా సరే అందరితో ఉండేది.
అఫ్ కోర్స్ మోహన్ బాబు గారు అందరితోని బాగుండే మనిషి అనుకోండి వేరే. అఫ్ కోర్స్ అఫ్ కోర్స్
అతను అదొక హ్యాబిట్ మోహన్ బాబు కూడా. అందరినీ ఆ జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ అందరినీ పిలవటం, భోజనానికి పిలవటం, తను ఏదైనా ఎంగేజ్ చేయటం,
అదేలేండి, ఎంగేజ్ చేయడం అన్నది అతనికి అలవాటు ఉంది, పార్టీయింగ్ అందరినీ కలవడం అవన్నీ ఓకే.
కలవటం అలవాటు.
మన మోహన్ బాబు గారి గురించి మనకి చెప్పేదేం లేదు, మనకి తెలియదు ఏంది, is an open book అనుకోండి, అది వేరే విషయం.
తెలియదే ఉంది, ఓపెన్ బుక్ అది
బట్ ఇది ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయని మీరు అనుకుంటున్నారండి?
లేదు. ఏం సెటిల్ అయిపోద్దమ్మా, సెటిల్ అయిపోద్ది, ఏం లేదు. నిర్మల ఆవిడ ఇప్పుడు పాప బాధ ఏంటంటే అనవసరంగా నిర్మల గారికి కూడా నిందొచ్చే మాటలు వస్తున్నాయి. అవి నేను ఖండిస్తాను. ఎందుకంటే బిడ్డల్ని త వేరువేరుగా హ్యాట్స్ ఆఫ్ ఆ తల్లికి, ఆ చెల్లెమ్మకి. నిర్మల తన బిడ్డల్ని సవతి తల్లి ప్రేమ అనేది ఆ బిడ్డలకి ఏనాడు కనపరచలేదు. చాలా రోజుల దాకా ఈ తల్లి మా తల్లి కాదని ఆ బిడ్డలకు తెలియదు. అంత బ్రహ్మాండంగా పెంచింది పిల్లల్ని. ముగ్గురు పిల్లలు తన బిడ్డలే అనుకుంటారు, చాలామందికి కూడా తెలియదు. పిల్లలకు ఊహ వచ్చి పైకి వచ్చేదాకా కూడా చాలామందికి బయట వాళ్ళకి కూడా
అవును, ఈవిడని చేసుకున్న తర్వాత పుట్టిన పిల్లలే అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, విష్ణు కానీ లక్ష్మి కానీ.
చాలామంది ఉన్నారు విష్ణు గారు.
అండ్
ఎందుకంటే అంత ఆవిడ కూడా అంత ప్రేమగా ఎక్కడ సవతి తల్లి ప్రేమ అనేది చూపించకుండా చేసింది. ఎందుకంటే ఎందుకంటే తన అక్కే, ఎవరో కాదు, చనిపోయి తన అక్కే. సో సొంతంగా సొంత బిడ్డలాగా చూసుకుంటే ఎక్కడా లేదు.
అఫ్ కోర్స్
ఇవాళ అనవసరంగా పక్షపాతం చూపించారా అని మాట్లాడుతున్నారు, కానీ పక్షపాతం చూపించారా అనే మాట వస్తే ఆవిడికి నింద, ఆవిడకి ఆ నింద రాకూడదు. మహా
ఇప్పుడు ఆవిడ నిజంగా తలుచుకున్న సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీలో వీళ్ళు క్లెయిమ్ చేయగలిగేది ఏం లేదు కదా, ఇది వారసత్వంగా వచ్చిన ఆస్తులు కావు కదా.
ఏమీ లేదు, ఏ ఏమీ లేదు, ఏమీ లేదు.
కానీ బట్ నిర్మల్ గారు కానీ గట్టిగా నిలబడితే మనోజ్కి ఆస్తి వస్తుందని చెప్పి లీగల్గా మాట్లాడుతున్నారు.
నిర్మ నిర్మలమ్మ పేరు మీద ఉన్న ఆస్తి ఆవిడ ఇవ్వచ్చు.
ఇప్పుడు భర్తగా భార్య పేరు మీద కొన్ని రాసి ఉంటాడు కదా, సో ఆవిడ ఇవ్వాలంటే ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశం ఉంది, అంతే.
ఇచ్చే అవకాశం ఉందా?
అంతే తప్పితే ఉంది ఉంది.
ఉందా?
ఇప్పుడు అదే అలాంటి ఏ సెటిల్ అవుతుంది, నీకెందుకురా నాది ఇస్తాను నీకు పో అని అనొచ్చు. లేకపోతే మోహన్ బాబు కూడా, మోహన్ బాబు పలుకులు ఎంత ఉంటుందో, మాట అన్నాడని ఈ వెంటలేదని కోపమే కానీ రేపు వాడే వచ్చి జరిగిపోయింది నాన్న, సారీ నాన్న, నాకు నా నాకు ఇది కావాలి, నాకు అది దొరుకుతుందా, నాకు ఇది కావాలి, నేను ఇది అడిగితే ఇది వస్తే నేను ఇది చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నాను కనుక నాకు ఇది కావాలి అని అడిగితే Mohan Babu I will Mohan Babu will be the first person, okay ఓకేరా ఇదే కదా నీకు కావాలి, ఓకే డన్ పో అనేసే క్యారెక్టరే కానీ మొండితనంగా నేను అన్నాను ఇవ్వను నువ్వెవడు అనే బాపత్ కాదు.
అది కాదులేండి, అది కాదు.
మనందరికీ తెలుసు మోహన్ బాబు అంటే
అన్న నేను అన్ని ఇప్పుడు మోహన్ బాబు గారు మాట దురుసుగా ఉండొచ్చు, లేకపోతే కటువుగా ఉండొచ్చు, కోపంలాగా కనిపించవచ్చు, but what is Mohan Babu on the back of it అన్నది మన అందరికీ తెలిసిందే, ఇండస్ట్రీ అందరికీ.
మనం తెలుసు. ఇంటి పేరే ఇంటి పేరు మనుషులాగా కరిగిపోతాడు
అది ఉన్నది అనుకోండి, అది ఉన్నది. బట్ ఆయన ఎందుకంటే ఆయన విజ్ఞత కూడా పనిచేయలేదా? ఇంతలాగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోయి ఇంతలాగా వ్యవహారం రోడ్డు ఎక్కిపోయే వరకు అసలు
అంటే ఒక స్టేజ్లో నిజంగా నిన్న ఫస్ట్ డే నేను ఫస్ట్ డే మోహన్ బాబు తోటి ఈ మాట, ఈ విషయం తెలియని మాట్లాడిన మాట చెప్తాను మీకు, మీకు అర్థమవుద్ది.
ఎక్కడ ఎక్కడ బ్యాలెన్స్ తప్పింది?
అంటే తర్వాత డెవలప్మెంట్ ఎట్లా అయింది, ఫస్ట్ అవగాహన ఏంటన్నా ఏంటి ఈ గొడవ ఏంటి అని అంటే, ఏం చేయనురా, ఎక్కడ ఎంత చేసా, ఏం చేశా, తక్కువ చేశాను వీళ్ళకి, ఇది ఏం చేయాలి, ఎక్కడదా ఇంకెన్నెన్ని చూడాలో నేను, ఈ ప్రారంధమానాల మూడు ఉంటాయి కదా, త తల్లిదండ్రులు చేసే తల్లిదండ్రులు చేసిన పాపము, లేకపోతే నువ్వు చేసిన పాపము, కర్మ సిద్ధాంతము, లేకపోతే ప్రారంధము అంటారు కదా. ఆ మూడు చెప్పి ప్రారంభ దశ మూడు చెప్పి మూడిట్లో ఏదిరా నా తండ్రులు చేయలేదు, నాకే అన్యాయం చేసి నాకు తప్పు చేశారు నేను అంటలేదు, నేను మరి కర్మ ఏం చేశాను నేనేమో నాకు తెలిసి చేయలేదు, ఇది ప్రారంధం అనుకోవాలా కర్మ అనుకోవాలా, ఏం చేయాలరా ఏం చేయాలి అలా బా ఇది అసలు బాధపడి ఆ మోహన్ బాబు జరిగిన రోజు మోహన్ బాబు బాధ ఇది, భయం గుండె బాధపడిపోయి మాట్లాడు, ఏం చేయాలరా ఏంట్రా ఇంకెన్ని ఫేస్ చేయాలరా నేను ఇలాంటి అన్నాడు.
ఇది ఇది జరిగిన రోజు, మొదటి రోజు.
నాకు కమ్మది ఏంటన్నా నువ్వు అలా మాట్లాడి నువ్వు ఫేస్ చేయాల్సింది ఏదైతే నువ్వు అలా మాట్లాడబాక అసలు నాకు నువ్వు అలా మాట్లాడితే వినలేకపోతున్నాను నేను.
అవును, ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ల వరకు వస్తే కనుక జల్పల్లంతా బౌన్సర్లు, పోలీసులు, అసలు మోహన్ బాబు గారు ఎక్కడున్నారో కూడా చాలా మందికి తెలియదు మొన్నటి వరకు.
అదే అదే అందుకని నేను ఆ మోహన్ అలా మాట్లాడిన Mohan Yeah yeah అలా మాట్లాడిన మోహన్ బాబు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాడంటే కారణం ఫర్దర్ డెవలప్మెంట్స్.
మీ you you remember that point?
వాడు మాట్లాడిన మాట నీ అంతు చూస్తాను, మోహన్ బాబు అంతు చూస్తానంటాము, ఇవన్నీ చూడటం
అవును, తన కూతుర్ని ఇన్వాల్వ్ చేశారు, వైఫ్ని ఇన్వాల్వ్ చేశారు, కొట్టించారు, వాళ్ళని పెట్టి స్టాఫ్ని పెట్టి కొట్టించలేదా?
ఏమి అబద్ధాలు ఏమి కొట్టి తోపులాటలో పడిందమ్మ తోపులాటలో. ఇప్పుడు బౌన్సర్స్ ఒకళ్ళొకళ్ళు ఆ కంగారు ఆ తోపులాటలో అమ్మాయి పక్క అమ్మాయి అక్కడే ఉంది కదా, పక్క గోడ కొట్టుకోవడం ఏదో కింద జారి పడింది.
అఫ్ కోర్స్ అదే ఇందాక మీరు చెప్పినట్టుగా
అలాగే గోరు గీచుకుంటారు బౌన్సర్స్ గీచు కాలు యాక్సిడెంట్ అని బిల్డప్ వీడియో చూడండి క్లీన్గా. కాలు కుంటుకుంటూ వెళ్ళాడు, భుజం మంచి చేసుకుంటూ రెండు నిమిషాల్లో బయటకు వచ్చాడు, నడుచుకుంటూ గబగబన వచ్చి కారు ఎక్కాడు. పొద్దు అప్పుడే ఇవన్నీ చూస్తే తెలుసు. But okay, it's already
మీరు ఇక్కడ ఒక్కసారి మనం ఆగి మనోజ్ వైపు నుంచి ఒకసారి మాట్లాడండి, ఎలా మాట్లాడతారో ఒకసారి చూస్తాను నేను.
ఏ మనోజ్ వైపు మాట్లాడితే నేను మాట్లాడతాను
కాదు, మీరు ఇందాక ఎలాగైతే మాట్లాడారో మనోజ్ యాంగిల్ వేరే ఉంటుంది కదా.
అదే మాట. మనోజ్ యాంగిల్ అయితే నేను బాగా కరెక్ట్గా చెప్పాను. మనోజ్ చాలా మంచోడు, చాలా విరోధుల మీద కూడా చెయ్యేసి నమ్రతగా తీసుకురాగలిగిన నైపుణ్యం ఉన్న వ్యక్తిత్వం అతను. నేను చూసిన మనోజ్ చాలా ప్రేమగా ఉంటాడు, చాలా హంబుల్గా మాట్లాడుతాడు, చాలా ఆప్యాయంగా ఉంటాడు. ఇలా మాట్లాడుతూ ఉన్న నువ్వు కోల్పోతే కూడా నేను ఆశ్చర్యపోతుంది అక్కడ. అలా ఏదైనా ఆస్తి కోల్పోయాడు, ఓకే it's fine, పోతే పోయింది మనం మళ్ళీ అనే క్యారెక్టరే, పోతే పోయింది మళ్ళీ సంపాదించుకుంటాం, ఏంటంట దీనికి అలా చాలా ఈజీగా తీసుకునే క్యారెక్టర్. ఒక ఫెయిల్యూర్ వస్తుంది దానికి
అని మీరు పాజిటివ్ సైడ్ చెప్తున్నారు, నేను పాజిటివ్ సైడ్ అడగట్లే. మీరు పాజిటివ్ చెప్తున్నారు ఎందుకంటే మీరు పెద్ద వ్యక్తి, మీ వాళ్ళు చిన్నతనం నుంచి చూసిన మనిషి మీరు. సో మీకు అది కాదు, ఇప్పుడు మీరు మాట్లాడవలసి వచ్చి మనోజ్ తరఫునే మీరు మాట్లాడాల్సి వచ్చి అప్పుడు మోహన్ బాబు గురించి, మోహన్ బాబు గారి గురించి కానీ విష్ణు గురించి కానీ ఏం మాట్లాడతారు?
మాట్లాడాల్సి వస్తే నేను ఖచ్చితంగా నేనేం మాట్లాడుతాను,
ఎందుకంటే మొన్న కూడా లక్ష్మీ ప్రసన్న వచ్చింది మనోజ్ని సపోర్ట్ చేయడానికే వచ్చింది అన్నది కూడా వినిపించింది.
అదే నేను మాట్లాడితే ఏం మాట్లాడితే అంటే మనో మనో విషయంలో మోహన్ బాబుతో అయినా సార్ అన్న కమ్ ఏమైతే ఏమని, ఎంత చెడ్డ నీ కొడుకు, నీ పేరు నిలబెట్టేవాడే, నీ పేరు చెడగొట్టేవాడు కాదు.
మీరు అదో మీరు మళ్ళీ మీరు పెద్ద తరహాగానే మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నది మీరు మనోజ్ పక్కన నిలబడితే మీకు మోహన్ బాబు గారి దగ్గర మనోజ్ manchu vishnu దగ్గర కనపడుతున్న తప్పులేంటి? మీరు మనోజ్ ఐస్తో చూసి చెప్పాలి, మీ గ్లాసెస్
కనపడ తప్పులే కనపడు తప్పులు అంటే విష్ణు దగ్గర కనపడుతున్న తప్పు ఏంటంటే మనోజ్ దృష్టిలో పక్కన ఉంచుంటే, విష్ణు నువ్వు మా నాన్న పేరు ఒకటి ఉంది మధ్యలో, నాన్న పేరు ఉంది, వాడు తప్పు చేసినా తమ్ముడు కనుక నీకన్నా చిన్నోడు ఒకవేళ తప్పుగా మాట్లాడినా నువ్వు సర్దుకుపోవాల్సింది పోయి నువ్వు రెచ్చిపోవటం కరెక్ట్ కాదు. తండ్రి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి వాడిని కొడతానంటావు కానీ వాడి మీద చేయి చేసుకుంటానంటావు కానీ కరెక్ట్ కాదు. It is at your mistake, నువ్వు మిస్టేక్ అది. వాడు ఒకవేళ నీకన్నా తమ్ముడు చిన్నోడు తప్పే చేశాడు అనుకో, నాన్న దగ్గర నాన్న వాడు ఇలా అంటున్నాడు నేను నువ్వు సెటిల్ చేసుకున్నా, ఎందుకంటే నాన్న గౌరవం ఇచ్చేవాళ్ళు ఇద్దరు బిడ్డలు నాన్న గౌరవం ఇచ్చే ఆ టైంలో ఇద్దరు నాన్న గీత గీస్తే తీరు. అలాంటి నువ్వు గీత నాన్న గీత గీసాడు, నువ్వు నాన్న వెళ్ళి కొట్టమన్నాడా? నువ్వు నా వెళ్ళి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టడం ఏంటి, ఇంటికి వెళ్ళి రాద్ధాంతం చేయటం ఏంటి, నువ్వు తప్పు చేస్తున్నావు అని. మోహన్ బాబు అన్న ఆనాడు ఆనాడు ఆ పని చేసినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఖండించి ఉండాల్సింది ఖండించి ఉండాల్సింది విష్ణుని. నువ్వు ఖండించకపోవటమే ఇటు ఇంత రావడం కారణం నువ్వు చేసిన ఆ తప్పు.
ఇంతవరకు రావచ్చు.